Phanumantu Praneeth Hanumantu, ఇతను కమ్మ సామాజిక వర్గం, వాళ్ళయ్య మాజీ ఐఏఎస్, ఇంకేమైనా త్వరలో బయటకు వచ్చేస్తాడు, బెయిల్ ఇస్తారు అదే కొంతమంది అంటే నేను మొన్న ఎక్స్ప్లెయిన్ చేశాను. అతను కళింగ సామాజిక వర్గం అయ్యా, బీసీఏ కింద వస్తాడు, అండ్ వాళ్ళ ఇంటి పేరు చివర హనుమంత్ అని చెప్పేసి పెట్టుకుంటూనే ఉంటారు అని చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఇప్పుడు అతనికి సంబంధించి ఇంకో కేసు నమోదైంది. సో ఈ కేసును బట్టి చూస్తూ ఉంటే నాకు తెలిసి ఇప్పట్లో బయటకు వచ్చేలా లేడు. ఏంటది, మన బెంగళూరు నుంచి పట్టుకొచ్చారు కదా, సో కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు, జైలుకి తరలించే ముందు మెడికల్ టెస్టులు చేస్తారు. అలా చేస్తే మనోడి దగ్గర డ్రగ్స్ ఉంది, బాడీలో డ్రగ్స్ తీసుకున్నాడు. సో డ్రగ్స్ తీసుకొని యూట్యూబ్లో వీడికంటూ ఉన్నటువంటి ఎర్రిబాబులో ఫ్యాన్స్ ఉంటే వాళ్ళు ఎంటర్టైన్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ అంటూ అడ్డదిడ్డంగా, అశ్లీలంగా, అసభ్యంగా, నీచ నీచంగా పసిబిడ్డ మీద తండ్రికి సంబంధించి చెత్త చెత్త వాగుడు వాగాడు. వాడి మీద నమోదైన కేసులు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ అనేది ఏదైతే ఉందో I T act sixty seven D, తర్వాత పోక్సో యాక్ట్ సెవెంటీ నైన్, తర్వాత భారతీయ న్యాయ సంహిత టూ నైంటీ ఫోర్. ఈ కాకుండా ఇప్పుడు డ్రగ్స్ కూడా పట్టుబడ్డాడు కదా, అంటే వాడి బాడీలో డ్రగ్స్ ఉన్నాయి, అని నువ్వు డ్రగ్స్ తీసుకున్నారా అని చెప్పేసి ఈ ఎన్డిపిఎస్, ఈ narcotic drugs and substances act ఏదైతే ఉందో చూసారో దాని ప్రకారం వచ్చేసి కేసు నమోదైంది. ఇప్పుడు ఈ డ్రగ్స్ నీకు ఎవడిచ్చాడు అని ఆ వేళ విచారణ చేస్తారు. ఆ డ్రగ్ పెడ్లర్ ఎవరైనా ఉంటే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. ఈలోపు ఇతని ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు, ఆ డల్లాస్ నాగేశ్వరరావు, బర్రా యువరాజు, ఇంకా అతను ఎవరు ఉండే సాయి ఆదినారాయణ ఎవరో, వాళ్ళ అదుపులోకి తీసుకోవాలా. సో వాళ్ళు దొరకాలి. ఇప్పుడు ఇతని మీద ఇంకో కేసు ఇలా చెక్ చేసుకుంటూ పోతే ఇప్పట్లో బయటకు వచ్చేలా లేడు. వాళ్ళ ఫ్రెండ్స్కి సంబంధించి మరి వాళ్ళప్పుడు పట్టుబడినట్టయితే, వాళ్ళ బాడీలో డ్రగ్స్ కనుక ఆనవాళ్ళు కనుక దొరికినట్టయితే ఏకి వీళ్ళంతా డ్రగ్స్ తీసుకొని ఆన్లైన్లో ఇష్టం చెలరేగుతున్నట్టు లెక్క. ఇంకా బయటపడాలి, చాలా మంది బయటపడతాయి ఖచ్చితంగా.